మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం నర్సర్లాబాద్ గ్రామానికి చెందిన ఇబ్రహీం అనే రేషన్ డీలర్ తన షాప్ నంబర్ ముప్పై ఏడులో ఆన్లైన్ క్లోజింగ్ స్టాక్ ప్రకారం పన్నెండు సంచుల బియ్యం ఉండాలి, కానీ అరవై ఆరు సంవత్సరం రేషన్ షాప్లో నిల్వ ఉంచారు. ఇట్టి బియ్యం లబ్ధిదారులకు ఇవ్వకుండా బియ్యం రాలేదని చెప్పి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నాడు. ఇది గమనించిన గ్రామస్తులు రేషన్ షాప్ వద్ద కూర్చొని సివిల్ సప్లై అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చారు. జడ్చర్ల డిప్యూటీ తహసీల్దార్, సివిల్ సప్లై అధికారి అక్కడికి చేరుకొని విచారణ చేయగా అరవై ఆరు సంచుల బియ్యం నిల్వ ఉంచారని తెలిసింది. అంతేకాక సదరు రేషన్ డీలర్ ఇబ్రహీం ఒక్క ఇంట్లోనే తనకి ముప్పై ఐదు కిలోల బియ్యం, తన తల్లికి ముప్పై ఐదు బియ్యం, సోదరునికి కూడా ముప్పై ఐదు కిలోలు అధికారులు ఒకే రోజు రోజు మంజూరు చేశారు. ఇబ్రహీంకు సొంత ఇల్లు, మరి తనపై రెండు వాహనాలు కూడా ఉన్నాయి. ఈ బియ్యాన్ని అంత్యోదయ కార్డులు మంజూరు చేయవలసిన వారికి ఇవ్వవలసిన బియ్యం, కానీ అధికారులు ఇబ్రహీంకు వ్రాశారు. అంతేకాక రేషన్ షాప్లో కిరాణం సామాను అనుకుంటేనే బియ్యం వేస్తామని బెదిరిస్తున్నాడు. సదర్ డీలర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అధికారులు తెలియజేశారు.
కాకపోతే ముప్పై క్వింటాలు ఉన్నాయి. ఇరవై నాలుగు క్వింటాల్, దాదాపు ఇరవై నాలుగు క్వింటాల్ ఎక్సెస్ ఉంది.
ఇంకోటి సార్, ఇక్కడ ఇవి పప్పు, ఉప్పు, చక్కెర అవన్నీ ఉన్నాయి, అమ్మొచ్చా ఇవి?
ఇవి పప్పు అది కూడా అది కూడా
అది చెప్పండి సార్. అక్కడ అమ్మకూడదు, ఇది అమ్ముతున్నాడు, అది చెప్పండి సార్.
అమ్మొచ్చా సార్ ఇవి?
అదే అమ్మొద్దు.
చెప్పండి సార్ అది.
చెప్పండి సార్.
ఇవి అదర్ ఐటమ్స్ కూడా ఏవి అమ్మొద్దు. దాని మీద కూడా డిపార్ట్మెంటల్ కేసు చేస్తాం మేము డెఫినెట్ కేసు.
కేసు వేసినా సార్ ఇంకా దాని మీద చర్య ఏమన్నా?
ఇది కూడా కేసే, అది కూడా కేసే.
రేషన్ షాప్ డీలర్ పొలిటికల్ కండువా వేసుకొని బ్యానర్ల మీద పెట్టుకోవచ్చా సార్?
అది నాకు అంత ఐడియా లేదు.
సరే, ఓకే, ఫైన్, నో ప్రాబ్లం. సరే సార్.